నేను అడుగుతున్నా ఇప్పుడు మిమ్మల్ని అందరినీ, పంతొమ్మిది రెండు వేల నాలుగులో ఏం తమ్ముళ్ళు ఎవరన్నా నవ్వే పరిస్థితిలో ఉన్నారా ఈ రాష్ట్రంలో?
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు ఎవరైనా ఈ రాష్ట్రంలో నవ్వే పరిస్థితి ఉందా అనేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు తప్ప ఈ రాష్ట్రంలో మిగతా అందరూ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. చంద్రబాబు నాయుడు గారు అధికారం లేదని బహుశా ఏడుస్తూ కూర్చొని ఉండొచ్చేమో, కానీ ఈ రాష్ట్ర ప్రజలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డి గారి వల్లనే ఈరోజు ఆయన పథకాలన్నీ కూడా కాపీ కొట్టి ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, అది కూడా అరాకొరగా. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఓట్లు వేశామా అని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రతి వర్గం కూడా ఆవేదన చెందుతుంది. ఏ మహిళని అడిగినా, ఏ రైతుని అడిగినా, ఏ విద్యార్థిని అడిగినా, ఏ నిరుద్యోగిని అడిగినా ఎందుకు అనవసరంగా ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేశామా అని చాలా ఆవేదన చెందుతున్నారు. రైతులు చూస్తే గిట్టుబాటు ధర లేకుండా రాష్ట్రంలో ఆవేదన చెందుతున్నారు. మరోవైపు నిరుద్యోగులు ఉద్యోగాలు లేక ఆవేదన చెందుతున్నారు. మరోవైపు సామాన్య ప్రజానికం ఈ రకమైనటువంటి ధరల పెరుగుదలతో అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు పేద ప్రజలను కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీలు పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజల ప్రాణాలతోనే చెలగాటమాడుతుంటే ఈరోజు రాష్ట్ర ప్రజానికం అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి ఈ